కూకట్ పల్లి నియోజకవర్గంలో BRS పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కూకట్ పల్లి నియోజకవర్గంలోని BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి Medchal M L A Chamakura Mallareddy, Medchal Malkajgiri B R S party అధ్యక్షులు ఎమ్మెల్సీ శాంబపూరి రాజు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, BRS పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం కుర్చీలో కూర్చున్నాడు, కానీ మల్కాజ్గిరిని పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీలు అని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని బొందపెట్టాలని అన్నారు. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అంటూ మల్కాజ్గిరిని అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తా అని అన్నారు. కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని, ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను, మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ గారు. మంచి నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది.
మిత్రులారా, ఒక విషయానికి వస్తే మరి డెవలప్మెంట్ విషయం అయితే అందరికి తెలుసు, రాష్ట్రం అంతా కూడా తెలుసు. మరి డెవలప్మెంట్ ఏం జరిగింది పది సంవత్సరాలని చెప్పుకుంటూ పోతే ఎన్ని గంటలైనా సరిపోయే పరిస్థితి ఉంటుంది. మిత్రులారా, నేనైతే ఒక విషయం చెప్పదలుచుకున్నా. నేను నన్ను ఆశీర్వదించి మరి కేసీఆర్ గారు నన్ను ఇక్కడికి క్యాండిడేట్గా పంపించినప్పుడు మరి మా ఎమ్మెల్యేలు అందరూ కూడా మా నన్ను అన్న తమ్ముళ్ళాగా ఎమ్మెల్సీలే కానివ్వండి, ఎమ్మెల్యేలే కానివ్వండి, అందరూ కూడా నన్ను సొంత అన్న తమ్ముళ్ళాగా వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.